Hello besties, welcome back to our channel Kittu The ChatterBox. ఈ vlog వచ్చి వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను చేసుకునే చిన్ని చిన్ని pre preparations ఏంటి అనేది. అందరూ కూడా మ్యాక్సిమం రెండో వారంలోనే వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు కదండి. నాకైతే కనుక ఆ వారం అస్సలు కుదరలేదు. నేను కూడా ఆ వీకే చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నాకు కొంచెం టైఫాయిడ్ ఫీవర్ అది ఉండడం వల్ల నేనైతే అస్సలు చేసుకోలేకపోయాను. థర్డ్ వీక్ అయితే చేసుకున్నాను నేను. సో మా మమ్మీ కూడా వచ్చిందన్నమాట, నాకు హెల్త్ బాగాలేదని చెప్పి. ఇంకా మేము ముందు రోజు ఏం చేసామంటే ఇలా ఇల్లంతా క్లీన్ చేసి నేనైతే చిన్నగా ఇంటి ముందు ఇలా అయితే రంగోలీ వేశాను. మళ్ళీ రేపు ఎలాగో క్లీన్ చేస్తాను కదా అని చెప్పి ఇలా చిన్నగా రంగోలీ అయితే వేశాను. మనకి చాలామంది చెప్తూ ఉంటారు కదండి, ఇంటి ముందు దీపం వెలిగించుకోవడం ఒకటి, అండ్ రాగి చెంబులో వాటర్ వేసి పెట్టుకోవడం, అండ్ గుమ్మానికి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో అని చెప్పి. బట్ నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు ఇలాగా. నేను ఆల్మోస్ట్ ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ నుంచి ఇలా అయితే చేస్తున్నమాట. Positive energy and negative energy గురించి నాకైతే అంతగా తెలీదు, కానీ ఇలా ఇంటి ముందు దీపం పెట్టుకోవడం వల్ల నాకు ఎలా అనిపించింది అంటే, ఎంటర్ అవుతున్నప్పుడు కానీ అండ్ డోర్ ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు కానీ కొంచెం మైండ్కి చాలా రిలాక్స్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడనే కాదండి, దీపారాధన చేస్తున్నప్పుడు కానీ, తులసి కోట దగ్గర దీపం వెలిగించినప్పుడు కానీ, అప్పుడు కూడా మీరు కాసేపు కూర్చుని అలా చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి. అండ్ ఇక్కడ ఏంటి అంటే బ్యాక్డ్రాప్ ఏమన్నా చేద్దామని అయితే అనుకున్నాను. బట్ ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తుంటే నాకు సడన్గా గుర్తొచ్చింది ఏంటి అంటే, బ్యాక్డ్రాప్ ఎప్పుడు కూడా నేను రంగోలీ అంటే ఇప్పుడు ముగ్గు డిజైన్స్ ఉంటాయి కదా, ఆ ఆ ప్యాటర్న్లో నేను ఎప్పుడు బ్యాక్డ్రాప్ చేయలేదు అనమాట. సో అది చేద్దాము, నెక్స్ట్ దేనికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా అమ్మ అయితే ఇంక ఇంట్లో వంట దగ్గర నుంచి బాబుని చూసుకోవడం ఇంక అంతా అమ్మే చేస్తుంది. ఇంకా ఖాళీగానే ఉన్నా కదా, జస్ట్ రేపు ఒక్కరోజే టైం ఉందన్నమాట. ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ తీసుకుని షాప్కి వెళ్ళి క్లాత్ అయితే తీసుకొచ్చాను. ఇది ప్లెయిన్ క్లాత్, ఇది వచ్చి టూ మీటర్స్ తీసుకున్నాను. కాటన్కి ట్రై చేశాను కానీ నాకు కాటన్ క్లాత్ అయితే దొరకలేదు అనమాట నేనున్న ఏరియాలో. సో ఇదేంటి అంటే కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది కదండి, సో ఆ టైప్ క్లాత్ అనమాట. ఫస్ట్ ఏమనుకున్నా అంటే నేను మధ్యలోనే ఒకటి పెద్దగా ముగ్గు వేసి చుట్టూరు బోర్డర్ వేద్దాం అనుకున్నాను. బట్ అది నాకు ఎందుకో రొటీన్ అనిపించింది, ఇలా ట్రై చేద్దామని చెప్పి చిన్న చిన్నగా ఒక ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకుని చిన్న చిన్నగా వేద్దామని చెప్పి అనుకున్నా. బట్ నేను ఇక్కడ స్కేల్తోనే మెజర్మెంట్స్ అనేది తీసుకుంటాను. జస్ట్ దానివల్ల ఏంటంటే మనం ముగ్గు కలిపినప్పుడు డాట్ డాట్కి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుంది కదా, దానివల్ల చూడడానికి లుక్ బాగుంటుంది అని. ఇక్కడ నేను ఏం చేసా అంటే ఒక డాట్కి అండ్ ఇంకో డాట్కి కూడా మధ్యలో గ్యాప్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని కింద ఇంకొక లైన్ తీసుకుంటాం కదా, దానికి కూడా నేను వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే గ్యాప్ తీసుకున్నాను. సో దానివల్ల ఏంటంటే మనకి సేమ్ డిస్టెన్స్ ఉంటుంది కదా డాట్కి డాట్కి కూడా. సో ముగ్గు వేసినప్పుడు చూడడానికి కొంచెం లుక్ వైజ్ కింద బాగుంటుంది అని చెప్పి నేనైతే ఫ్రీ హ్యాండ్తోనే ముగ్గు అనేది వేసేసానండి. మేబీ మీకు ఎవరికైనా సరే ఆహ్, అలా వేస్తున్నప్పుడు క్లాత్ కదిలిపోతుంది అనుకుంటే గనక ఫ్రేమ్ ఉంటుంది కదా! మనం పెయింట్స్ అది వేయడానికి ఫ్రేమ్ ఉంటుంది కదా! సో, ఆ ఫ్రేమ్ పెట్టుకొని గనక వేస్తే ఇంకా బా వస్తుంది. బట్ అన్నిట్లికి నేను తీసి పెట్టడం వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేనైతే ఇలా ఫ్రీ హ్యాండ్‌తోనే వేసేసాను. నేను బాల్కనీలో ఉండి పెయింట్ వేస్తున్నా అండి. సో, అదే టైంకి నాకు ఎవరో ఒకళ్ళు హ్మ్, గట్టిగా రేకుని కొడుతున్నట్టు సౌండ్ వస్తుందన్నమాట. ఏంటా అని చూస్తే ఇంతకీ అక్కడ ఒక పావురం నుంచుంది చూసారా? దాని లోపల నెట్ లోపల ఆల్రెడీ ఇంకొక పావురం వెళ్ళి చిక్కుకుపోయిందన్నమాట దాంట్లోంచి. సో, డోర్ ఓపెన్ చేస్తే అది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతదన్నమాట. సో, అందుకని అతను ఏంటంటే డోర్ క్లోజ్ చేసి అటు సైడ్‌ది దాన్ని కొడుతూ ఉన్నారు. సో, ఆ సౌండ్‌కి అది ఏం చేస్తది అటు ఇటు మూవ్ అవ్వి బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తది కదా! సో, ఈ బయట ఆ సౌండ్‌కి దాని అరుపులకి ఆహ్, చుట్టుపక్కల ఉన్న పావురాలన్నీ వచ్చాయన్నమాట. వచ్చి ఇవన్నీ వెళ్ళి అది ఎటు నుంచి రావాలో ఆ రాడ్ ఉంటుంది కదా! దాని మీద నుంచుని ఉంటాయన్నమాట. అతను మళ్ళీ కొట్టేసరికి ఇవి అక్కడి నుంచి ఎగిరిపోతున్నాయి. సమ్ లిటరల్‌గా మీరు కరెక్ట్‌గా వీడియోని అబ్జర్వ్ చేసినట్టయితే గనుక మీకు క్లియర్‌గా అర్థమవుతది. అక్కడ అతను చూసారు కదా! ఓపెన్ చేసి చూస్తున్నారన్నమాట. హ్మ్. చూసి తర్వాత మళ్ళీ క్లోజ్ చేసి దాన్ని కొడుతున్నారు. కొడుతున్నప్పుడు అది మళ్ళీ అటు ఇటు, అటు ఇటు ఆహ్, చాలా సేపయితే చాలా సఫర్ అయింది. ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ ఒక one hour, one and half hour అయితే అది పాపం చాలా సఫర్ అయిందండి. నాకైతే ఎలా వస్తదో ఏటో అనిపించింది కానీ అండ్ చాలా బాగా వచ్చింది. దానికి ఎన్ని పావురాలు హెల్ప్ చేశాయో తెలుసా లిటరల్‌గా చాలా అంటే చాలా వచ్చాయి. అండ్ మన మీద అవి చాలా చాలా బెటర్ అనమాట. ఇంకా ఈ క్లాత్ దగ్గరకొస్తే గనక ఆల్మోస్ట్ అన్నీ అయితే వేసేసానండి. మరీ ఎక్కువైతే వేయలేదు కానీ నేను ఒక ఫోర్ స్టెప్స్ కింద వేసాను. నాకు ఎంతవరకు హైట్ కావాలో అంతవరకు మాట. అండ్ అక్కడ ఆల్రెడీ చాక్పీస్ పౌడర్ అలా అనిపిస్తుంది కదా! ఒకసారి డ్రై అయిన తర్వాత మనం క్లాత్‌ని కదిపితే గనక అది మొత్తం పోతుందన్నమాట చాక్పీస్ పౌడర్ అనేది. ఫైనల్‌గా నాకు ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ నైట్ అంతా దీన్ని ఇలా ఉంచేస్తే కనుక రేపు మార్నింగ్‌కి ఫుల్‌గా డ్రై అయిపోతుంది. సో, మార్నింగ్ అయితే నేను బ్యాక్ డ్రాప్‌కి దీన్ని యూజ్ చేస్తాను. ఇక్కడ ఈ గుత్తి పూలు చూస్తున్నారు కదండీ! ఇదొచ్చి మా అపార్ట్మెంట్స్ కింద సైడ్ ఉంటాయన్నమాట. మొక్కలు చాలా వరకు ఉంటాయి. ఆల్మోస్ట్ ఇది గుత్తి పూలు కాబట్టి ఉన్నాయి. అదే గనక ఏ మందారమో, రోజు సంథింగ్ ఏమన్నా అయితే కనుక అసలు వాటి మొగ్గలు కూడా మనం చూడలేమన్నమాట. అసలు అవి విడవడం పాపం ఎవరొస్తే చూస్తారో తెలీదండి బాబు. అసలు ఒక చెట్టును ఒక్క పువ్వు కూడా ఉంచరన్నమాట. ఈసారి ఏంటో తెలీదు కానీ హ్మ్, వర్షాలు బాగా పడడం వల్ల ఏంటో కానీ మొత్తం చెట్టు నిండా కూడా చాలా ఎక్కువ హ్మ్, గుత్తి పూలైతే ఉన్నాయి. మేమేమనుకున్నామంటే ఎక్కువ ఉన్నాయి కదా! సరే కొన్ని తీసుకువెళ్ళి ఫస్ట్ అమ్మవారికి మాల కడదాము, సమ్ ఇలా బ్యాక్ పెడదాం అని చెప్పి అయితే నేను అనుకున్నాను. సమ్ నేను ఇప్పుడైతే బయటకు వెళ్తున్నా అన్నమాట. కొన్ని పువ్వులు అమ్మ కోసి ఇచ్చేసి వెళ్తే తను మాల కడుతూ ఉంటుంది. ఈలోపు నాకు కొంచెం బయట పని ఉంది, అవన్నీ చూసుకురావచ్చు అని చెప్పి.
ఫస్ట్ అయితే మాకేం కావాలో అవన్నీ తీసేసుకుని పూజ దగ్గరికి శనగలని ఇవన్నీ ఉంటాయి కదా, అరటిపళ్ళు, ఫ్రూట్స్ అవన్నీ తీసేసుకుని అండ్ మేమైతే నర్సరీకి వచ్చి ఈ మొక్క అయితే ఒకటి తీసుకున్నామండి. అండ్ ఇంటికి రాగానే ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా హుక్స్, సమ్ ఇలా వాల్కి అయితే త్రీ షేప్స్లో మేమైతే అంటించాము, స్టిక్ చేసాము. బట్ వెయిట్ అయితే మరీ అంత ఎక్కువేం పెట్టాం కాబట్టి పర్వాలేదు, ఉంటాయి. అండ్ నేను ఇక్కడ ఇది ఏం చేశానంటే లాస్ట్ ఇయర్ అయితే మేము అప్పటికప్పుడు తెచ్చుకున్నాం అన్నమాట. ఈ అమ్మవారి ఫేస్ నాకు ఒక్కటే కనిపించింది అప్పుడు లాస్ట్ ఇయర్. సో ఈ ఇయర్ ఏంటంటే కొంచెం దీన్ని కొంచెం డెకరేషన్ చేద్దామని చెప్పి నా దగ్గర ఏమైతే స్టోన్స్ ఉన్నాయో అవన్నీ తీసి ఇలా అమ్మవారి ఫేస్కి పైన కిరీటం లాగా ఇలా అయితే నేను చిన్నగా అటాచ్ చేశాను. యాక్చువల్గా ఇంకోటి తీసుకుందాం అని అనుకున్నాను కానీ నాకు ఎక్కడా కనిపించలేదండి. అంటే సేమ్ ఉన్న ఈ టైప్ ఇలాగే ఉంది. ఇది ఏంటంటే ఫైబర్ అన్నమాట. యాక్చువల్గా మనకి కొంచెం రేక్ టైప్ కానీ సిల్వర్ ఇలా వస్తూ ఉంటాయి కదా, అలా ఏమీ లేవు నాకు. జస్ట్ ఇక్కడ ఏ షాప్స్ తిరిగినా సేమ్ ఇలాగే ఫైబర్లో ఉందన్నమాట. సర్లే ఇలాగ నా దగ్గర కూడా ఇదే ఉంది కదా అని చెప్పి దీన్నే కొంచెం నేను డెకరేషన్లా చేద్దామని చెప్పి కిరీటం దగ్గర అక్కడ ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ అవన్నీ అయితే పెట్టాను. వెళ్ళినప్పుడు మేము మొన్న లాస్ట్ టైం బయటకు వెళ్ళినప్పుడు ఏం చేసాను అంటే ఈ చైన్ టైప్ ఉంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను నేను. నాకు కొంచెం ఫినిషింగ్ అది కూడా చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా నేను రోల్ గోల్డ్వి కొనడం చాలా తక్కువ అన్నమాట. సో ఎందుకు చూడగానే నాకు బాగా అనిపించింది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. వేసుకుంటానో లేదో తెలియదు కానీ బట్ తీసుకోవడం అయితే తీసుకున్నాను, బాగుంది అని చెప్పి. దీని కాస్ట్ అరౌండ్ త్రీ ఫిఫ్టీ ఎంతో పడిందండి. దీనికి వీటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, సేమ్ ఏదైతే లాకెట్ ఉందో ఆ షేప్లో అన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఏం చేశానంటే అమ్మవారికి శారీ డ్రాపింగ్ అంతా చేసేసిన తర్వాత జస్ట్ సెట్ చేస్తాం కదా జ్యువెలరీ అంతా పెడదామని చెప్పి నేనైతే ఇంకా జ్యువెలరీ అంతా కూడా అమ్మవారికి సెట్ చేస్తున్నా. మళ్ళీ మార్నింగ్ అయితే కొంచెం టైం టేకెన్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి. అండ్ ఇక్కడ ఇయర్కి ఉంది చూసారా, అది కొంచెం పైకి ఉంది, కిందకుంటే బాగుండు అనిపించింది. బట్ నాకు కింద అయితే హోల్ ఇయ్యలేదన్నమాట, పైనే ఇచ్చారు. సో నేను ఇంకా అక్కడే పెట్టాను. అండ్ జ్యువెలరీ అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ వస్తున్నా. అండ్ బ్యాక్ నేను హెయిర్లా ఏం చేశానంటే మనకి బ్లాక్ చున్నీస్ ఉంటాయి కదండి, సో ఆ చున్నీస్ని మొత్తం రోల్ చేసేసి నేను ఇక్కడ ఇలా అయితే పెడుతున్నమాట. నేను సింగిల్‌గా హ్యాండ్‌తో పట్టుకొని చూపిస్తున్నా కదా! అందుకే ఇలా ఉంది. బట్ నేను తర్వాత అయితే కనుక ప్రాపర్‌గా దాన్ని రోల్ చేసి ఫిక్స్ చేశాను. అండ్ చాలా బాగా వచ్చింది. బ్యాక్ కొంచెం హెయిర్‌లా ఉంది అండ్ ఫేస్ వచ్చింది. బట్ చూడడానికైతే చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా నేను మార్నింగ్ బ్యాక్ డ్రాప్ కింద చేద్దామని చెప్పి నైటే తీసుకుని ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నమాట. మళ్ళీ మార్నింగ్ ఏవి ఎక్కడున్నాయని వెతుక్కోవడానికి చాలా టైం పడుతుంది కదండీ! సో, అందుకని నేను మొత్తం నాకు ఏమైతే బ్యాక్ డ్రాప్ కావాలి అండ్ మళ్ళీ మనం ఎంట్రన్స్ గుమ్మానికి హ్యాంగ్ చేయడానికి అండ్ దేవుడి దగ్గర పెట్టడానికి కానీ అండ్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి కదా! అవన్నీ తీసి నేను ముందే అన్నీ పక్కన పెట్టుకున్నమాట. సో, మళ్ళీ ఎక్కడ ఏమో నేను వెతుక్కోకుండా, సో, పక్కనే ఉంటాయి కాబట్టి వెంటనే తీసుకుని మనం అరేంజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. అండ్ ఇక్కడ ఈ లోటస్ చూసారు కదా! ఇది వచ్చి నాకు ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ చాలా బాగుంది అన్నమాట. ఫస్ట్ టైం నేను తీసుకున్నా, చూడడానికి చాలా క్యూట్ అనిపించింది. సమ్ రేపు వాటర్లో వేసి పెడదాము బాగుంటుంది అనిపించింది. అండ్ ఇక్కడితో అయితే ఇంక ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. సమ్ రేపు పొద్దున్న మా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది తప్పకుండా వీడియో అయితే చూడండి. And thanks for watching. Bye bye.